చూస్తున్నారు ప్రజలు, టీఆర్ఎస్ కార్యకర్తలను చూస్తున్నారు, టీఆర్ఎస్ అభ్యర్థిని చూశారు, దాని తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి. ఒకటే వాళ్ళు ఆశతో చూస్తున్నారంటే ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకే ఓటేస్తామని చెప్తున్నారు. ఆల్రెడీ టీఆర్ఎస్ అభ్యర్థికి గెలిపించి రెండు సార్లు చేశారు. ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య మొత్తం ఇప్పటికీ పొంగిపోతుంది. నిన్న పడిన వర్షానికి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు బీజేపీ అభ్యర్థి మరి కిషన్ రెడ్డి గారు వస్తే స్వాగతం చెప్పారు, వాళ్ళ సమస్యలు చెప్పారు. సో ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి కమలం గుర్తుకు ఓటేసి గెలిపిస్తానని మాకు బ్రహ్మరథం పడ్డారు ప్రజలందరూ, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ స్వాగతం పలికారు. Naveen Yadav అది ఏంటంటే అతనికి రాజకీయ అనుభవం లేకుండా వాళ్ళ నాన్నగారు చేసిన కార్యకలాపాలు అదే ధోరణిలో ఉంది. ఏదైతే వాళ్ళ నాన్నగారు ఏదైతే సెటిల్మెంట్ చేశారో టీఆర్ఎస్ వాళ్ళే వాళ్ళపైన కేసులు పెట్టారనుకో, సో ఆయన యొక్క ధోరణి అదే ఉంటుంది. సో మీరు ఒకవేళ ఆయన గెలిపిస్తే ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోవాలి. సో ఆయన ఏం చెప్తున్నా అంటే ఖబర్దార్ అంటే ఇక అదే మరి అది వాళ్ళ నాన్న ఏదైతే రౌడీ షీట్ ఓపెన్ చేశారో అతను కూడా అదే లెవెల్లో మాట్లాడుతున్నారు. సో మనకు రౌడీ షీటర్ కావాలన్నా సేవ చేసే నాయకులు కావాలా, ఓటర్ ఆలోచించి కమలం గుర్తుకు ఓటేస్తారు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని స్వాగతిస్తారు.
Revanth Reddy పాలన ఎట్లా ఉంది అనుకుంటున్నారు?
ఇక అందరు చూస్తూనే ఉన్నారు కదా, ఆరు గ్యారంటీలు అన్నారు, దాంట్లో ఒక గ్యారంటీ కూడా సరిగా లేదు. ఉన్న ఒక గ్యారంటీ ఆ ఫ్రీ బస్సు, దాని తర్వాత పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, లేదు. షాదీ మరొక తులం బంగారం అన్నాడు, ఎక్కడ తులం బంగారం? టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు తులం బంగారం అంటే రెండు లక్షలు అంటే ఇప్పటివరకు ఎవరికి ఇచ్చిన పాపన పోలేదు. ఇక్కడ జూబ్లీహిల్స్ చాలామంది ఎక్కడైతే పెళ్ళిళ్ళు అయితే మేము అడుగుతుంటే ఇప్పటివరకు ఏమీ రాలేదు. సో అన్నీ మోసమే ఉన్నది. సో భారతీయ జనతా పార్టీ నిజాయితీ కార్యకర్తలు, నిజాయితీమైన నాయకులు, అవినీతి లేని సమాజాన్ని నిర్మించాలని భారతీయ జనతా పార్టీ చెప్తుంది. సో అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు మంత్రి వహితం వహిస్తున్నారు. వారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో తెలంగాణలో అధికారాలు వస్తాం. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లోనే నాంది పలుకుతాం. రాబోయే కార్పొరేట్ ఎలక్షన్ కూడా మేము గెలవబోతున్నాం.